Welcome to K L nine news. కోటి సంతకాల సేకరణ విజయవంతం చేయాలి అని కార్యకర్తలకు పిలుపునిచ్చిన భీమిలి అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చిన్ని శ్రీను. ఈ సందర్భంగా మజ్జి శ్రీనివాసరావు మాట్లాడుతూ కోటి సంతకాల సేకరణ విజయవంతం చేయాలని కార్యకర్తలకు పిలుపునిచ్చారు.
విద్యా వైద్యం అనేది ఎప్పుడూ కూడా ప్రజలకి వారు కోరుకున్న విధంగా ఉన్న కాలమాన ప్రకారం ఆ ప్రభుత్వాలు ఉచితంగా అందించాల్సిన బాధ్యత ఇది రాజ్యాంగంలో కల్పించిన హక్కు పౌరుడిగా. ఈ ఆంధ్ర రాష్ట్రంలో పుట్టిన ప్రతి పౌరుడికి అది హక్కు. అలాంటిది గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా వైద్యం పెరగాలంటే ప్రజా వైద్యంతో పాటు డాక్టరే కాదు, డాక్టర్తో పాటు డాక్టర్ చదువుకున్న వృత్తిలో డాక్టర్లు తయారు చేయడం, దాంతోపాటు విరివిగా హాస్పిటల్స్ కట్టడం. ఒక ప్రభుత్వ హాస్పిటల్ కట్టాలంటే ఆ హాస్పిటల్తో పాటు డాక్టర్స్ కూడా మనకి పెరగాలి. కాబట్టి ఈ ప్రాంతంలో, ఈ రాష్ట్రంలో వైద్య వృత్తి చాలా పెద్దవాళ్ళకే, అవకాశం ఉన్న వాళ్ళకే, డబ్బున్న వాళ్ళకే ఆ విద్య అందుతుంది. పేదవాడు కూడా ఆ విద్య అందుకునే అవకాశాన్ని మనం కలిగించాలని చెప్పి ఒక పెద్ద ఆలోచనతో ఆనాడు కీర్తిశేషులు రాజశేఖర రెడ్డి గారు పెట్టారు. నాకు తెలిసి శ్రీకాకుళం, మన ఉత్తరాంధ్రలో శ్రీకాకుళం మెడికల్ కాలేజీ పెట్టారు. అందరూ ఏమనుకుంటారంటే మెడికల్ కాలేజీ అంటే ఏదో మెడికల్ కాలేజీ డాక్టర్లు మెడికల్ సీట్లు వస్తాయి, డాక్టర్లు అవుతారని. కానీ దానికన్నా చాలా పెద్ద అవసరం ప్రజల కోసం ఒక మెడికల్ కాలేజీకి ఐదు వందల పడకల ఆసుపత్రి, సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి కంపల్సరీగా పెడితేనే ఆ మెడికల్ కాలేజీకి అనుమతులు ఇస్తుంది నేషనల్ మెడికల్ కౌన్సిల్, ఎన్ఎంసి. పూర్వం ఎంసీ అనేవారు నేషనల్ మెడికల్ కౌన్సిల్గా మారింది. అది అది ఉంటేనే ఇస్తారు పర్మిషన్, లేకపోతే ఆ పర్మిషన్ ఎవరు. ఆ మెడికల్ కళాశాలకి ఐదు వందల పడకల ఆసుపత్రి, దాంతోపాటు సూపర్ స్పెషాలిటీ వైద్యం. అంటే ఆ సూపర్ స్పెషాలిటీ కూడా రానున్న రోజుల్లో ఏదేదైతే టెక్నాలజీ పెరుగుతున్న క్రమంలో ఏవేవైతే ఆ అనా ఆరోగ్యానికి సంబంధించిన ఏ సమస్యలు చూస్తే అవన్నీ కూడా అప్డేట్ అవుతూ ఉంటాయి. అది ఆ రోజు ఉన్న పరిస్థితి. మేమందరం తెలుసు, మీ చిన్నప్పటి నుంచి మాకన్నా పెద్దలకు చాలామంది ఉన్నారు, నాకన్నా చిన్న వయసులు ఉన్నారు. మనందరికీ కూడా ఇప్పుడు ఏదైనా మూవ్ అంటే కేజీహెచ్ అంటాం. కేజీహెచ్ దేని కింద ఉంది? Andhra medical college. Andhra medical కాలేజీలో ఎవరికైనా మీ మీ తాలూకా పిల్లలు ఎయిమ్స్లో చదువుతున్నారంటే వాళ్ళు వచ్చి వైద్య ఆ వృత్తికి సంబంధించి చదువు అక్కడ చదువుకుంటారు. వాళ్ళ తాలూకా ప్రాక్టీస్ కానీ, అకౌంటబిలిటీ కానీ, వాళ్ళ తాలూకా యాక్టివిటీ అంతా కేజీహెచ్లో చేస్తారు. అందుకే కేజీహెచ్లో రౌండ్ the క్లాక్లో డాక్టర్స్ ఉంటారు. మెడికల్ కళాశాలలో ఉన్న హాస్పిటల్కి ఇరవై నాలుగు గంటల్లో కూడా అన్ని రకాలైన డాక్టర్స్ ఉంటారు. కారణం, ఓ పక్క మెడికల్ చదువుకున్న విద్యార్థులు, తర్వాత దాంట్లో పీజీ వస్తుంది, పీజీ చదువుకున్న విద్యార్థులు, దాంతోపాటు రెగ్యులర్గా ఉన్న సూపర్ స్పెషాలిటీకి సంబంధించిన అటు ప్రొఫెసర్లు ఉంటారు, ఇటు డాక్టర్లు ఉంటారు. ఏదైనా ఒకవేళ డాక్టర్కి చిన్న అనుమానం వచ్చి ఏదైనా ఇబ్బంది వస్తే వెంటనే ఆ ప్రొఫెసర్ని కన్సల్ట్ చేస్తాడు. సార్ ఇలాంటి టిపికల్ కేసు వచ్చింది, ఈ కేసుని మేము ఎలా హ్యాండిల్ చేయమంటారని చెప్పి పెద్ద పెద్ద సూపర్ స్పెషాలిటీ డాక్టర్లు కూడా అక్కడ ఉన్న కాలేజీ ప్రొఫెసర్లతో ఇంటరాక్ట్ అయ్యి చేస్తుంటారు. ఇది మెడికల్ కళాశాల తాలూకా భావసారూప్యం. ఆయన అందుకే పదిహేడు మెడికల్ కళాశాలలు తీసుకొచ్చాడు. పదిహేడు మెడికల్ కళాశాలలో సంవత్సరానికి వెయ్యి నుంచి పదిహేను వందల మంది డాక్టర్లు వస్తారు. డాక్టర్లతో పాటు ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్కి ఒక హాస్పిటల్ వచ్చేస్తుంది. జిల్లా హాస్పిటల్ విజయనగరం అనుకో, మేము అంటే కేజీహెచ్, ఆ అంటే కేజీహెచ్. ఎవరైనా పొరపాటున అక్కడ ఏదైనా చిన్న ఇబ్బంది వస్తే ఆ డాక్టర్ వెంటనే రెఫర్ చేసేస్తారు కేజీహెచ్కి. పరిస్థితి ఏంటంటే కేజీహెచ్లో తప్ప ఇంకో దగ్గర మంచి సూపర్ స్పెషాలిటీ వైద్యం లేదు. దానికోసం విజయనగరంలో మెడికల్ కళాశాల మన ప్రభుత్వం వచ్చింది కట్టాం. ఎంతోమంది మెడికల్ కళాశాల పెడతామంటే అవలే. పదిహేడు మెడికల్ కళాశాలలో ఐదు పూర్తి అయిపోయాయి. ఇప్పుడు థర్డ్ ఇయర్ అడ్మిషన్స్ అవుతున్నాయి. ఒక రెండు వచ్చి పూర్తయ్యాయి, పులివెందులను పాడారు. ఇంకా పది మెడికల్ కళాశాలలు రకరకాలైన కండిషన్స్తో వివిధ రకాలైన నిన్న వాటి పరిస్థితులు ఏ స్టేజెస్ ఉన్నాయనేది ఇందులో పెట్టారు. అందుకే పదిహేడు మెడికల్ కళాశాల ఫోటోలో పాంప్లెట్లో పెట్టాం, పాంప్లెట్లో. అందుకే మీకు ఇవన్నీ తెలియడానికే ముందు చెప్తున్నాం. రేపు ఎవరికైనా ప్రజలకి మనం వివరించేటప్పుడు ఇది ఎందుకు ఈ కోటి సంతకాలు, ఏదో కోటి సంతకాలు అంటే మనం ప్రతిపక్ష పార్టీ, ప్రతిపక్ష పార్టీగా రోజు మనం మాట్లాడవచ్చు, ప్రతిపక్ష పార్టీగా రోజు మన ప్రభుత్వాన్ని విమర్శించవచ్చు, లేదు ప్రజా ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు చేస్తున్నారు కాబట్టి అనేక అంశాల మీద చేస్తున్నాం. కానీ దీనికి ఎందుకు కోటి సంతకాలు చేస్తున్నాం, దీనికి ఎందుకు ఇంత ఇన్ని రకాలు? ఇది సామాజిక బాధ్యత. జగన్మోహన్ రెడ్డి గారు ఒక బాధ్యతగా ఆనాడు ముఖ్యమంత్రిగా చేస్తే ఈ ప్రభుత్వం దీన్ని ప్రైవేటు పరం చేసి దానికి వారు రకరకాల మాటలు చెప్పొచ్చు. ప్రైవేటు పరంకి ఆ ప్రైవేటు నోటే గవర్నమెంట్ నోట్ అని. ప్రైవేటు గవర్నమెంట్ ఎందుకు ఒకటి అవుతుంది? గాయత్రి మెడికల్ కళాశాల మీరు కేజీహెచ్ అన్నారు తప్ప గాయత్రి మెడికల్ కళాశాలకి వెళ్దామని ఎప్పుడైనా ఎవరన్నా నోట్లోంచి విన్నారేంటి? మరి ఎక్కడే కదా ఉంది. ఏ ఎందుకు ఎందుకు అనలేదు? లేదు, అది దాటితే.